అందరికీ నమస్కారం. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా సో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ళ పథకంది సర్వే అనేది సో మొబైల్ యాప్ ద్వారా మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. సుమారుగా మనకి ప్రజాపాలన టైంలో అప్లై చేసుకున్న వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లై చేసుకున్న వాళ్ళు 1,90,000 మంది ఉన్నారు. సో ఈ 1,90,000 మంది మొత్తం కూడా ఈ సర్వే మనము ఈ డిసెంబర్ ఎండ్ కల్లా కానీ లేకపోతే జనవరి ఫస్ట్ వీక్ కల్లా కానీ కంప్లీట్ చేయాలని ఒక ఎయిమ్తోని మనం ముందుకు పోతూ ఉన్నాం. సో దీనికి సర్వే చేయడానికి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా గ్రామ పంచాయత్ సెక్రటరీ ఆ సర్వే చేయడానికి సర్వేయర్గా ఉంటారు. అదేవిధంగా మున్సిపాలిటీలో ఆ వార్డ్ ఆఫీసర్ కానివ్వండి, బిల్ కలెక్టర్ కానివ్వండి, లేకపోతే municipal staff junior assistant level officer ఎవరినో ఒకరిని ప్రతి ఒక్క వార్డుకి కూడా మనము పెట్టడం జరిగింది. మున్సిపాలిటీస్లలో ఉన్న 75 వార్డ్స్లలో మన దగ్గర 4 మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఈ 4 మున్సిపాలిటీల పరిధిలోని 75 వార్డ్స్లలో, అదేవిధంగా మన అన్ని గ్రామ పంచాయతీలలో కూడా 469 వరకు గ్రామ పంచాయతీలలో పంచాయత్ సెక్రటరీస్, సో వీళ్ళందరూ కూడా కలిసి ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే సర్వేయర్ మీ ఇంటికి వచ్చే ముందే కంపల్సరీగా హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ కానివ్వండి, ఆ ఇంటికి సంబంధించిన ఏదైనా ఒక డాక్యుమెంట్, ఆ ఇల్లు వాళ్ళకి చెందుతుంది అని చెప్పడానికి ఏదైనా ఒక డాక్యుమెంట్ ముందే రెడీ చేసుకున్నట్టు పెట్టినట్టయితే సుమారుగా ఇప్పుడు ఈరోజు పరిశీలిస్తే కూడా ఒక 10 మినిట్స్ లోపలనే ఒక్కొక్క అప్లికేషన్ సర్వే అయిపోతుంది కంప్లీట్గా. యాప్ కూడా చాలా ఈజీగా ఉంది. సో ముందే డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకుంటే తొందరగా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవుతుంది. సో ఈ సర్వే మొత్తం కంప్లీట్ అయిపోయినాక ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా సుమారుగా ప్రతి నియోజకవర్గానికి ఒక 3500 ఇల్లు మనము ఈ ఇయర్కి ఫస్ట్ ఫేజ్ కింద మనం శాంక్షన్ చేసుకొని దాన్ని గ్రౌండ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది నిరంతర ప్రక్రియ. సో వన్స్ ఈ సర్వే మొత్తం అయిపోయినాక ఫస్ట్ ఫేజ్లో పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని ఎంపిక చేసుకోవడం, మళ్ళీ ఇయర్ ఇయర్ కూడా మనం ఇట్లా చేసుకుంటూ పోవడం జరుగుతుంది. సహకరించినట్టయితే అతి త్వరలో సో జనవరిలో మనము ఈ అన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చుకోవడము, అతి త్వరలో ఇవన్నీ కూడా గ్రౌండ్ చేసుకొని కంప్లీట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. Thank you. మీకు భూమి ఉందా?
భూమి లేదు, ఏం లేదు సార్.
ఏమి
పొలానికి సంబంధించి
పొలం
పొలం లేదు, భూమి లేదు, ఏం లేదు, ఇదే గుడిసె.
ఏం లేదు.
మీ కొడుకు కూడా ఏం లేదు.
కొడుకు కూడా ఏం లేదు.
ఇది కూడా తీసుకోవాలి.
కొడుకు లేకనే బక్కవాయి.
వీడు ప్లస్ మళ్ళీ ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్.
ల్యాండ్లెస్
ఏం పని చేస్తారు మీరు?
ఆటో నడుపుతాడు.
మీరేం పని చేస్తారు?
ఏం
ఏం పని చేస్తాను చేతకాదు.
ఎవరి పేరు మీద ఉంది? ఏమి పేరు మీద?
ఇవాళ గౌస్ ఏమైపోయింది
అప్లై చేయలేదు కదా మీరు, ఒకళ్ళు అప్లై చేసారు కదా ఇద్దరు. రేషన్ కార్డు ఉంది కదా మీకు?
ఉన్నది.
పెన్షన్ వస్తే కట్టుకుంటావు? ఈడ ఈడ కడతావు, ఈయన కడతావు, ఇంకా ఎక్కడ కడతావు?
కడతా. ఈయనే కడతా, ఈయనే కడతా, ఇక్కడనే.
ఇక్కడనే కడతావు. అంటే గుడిసె తీసేసి
ఇదంతా మీదేనా? ఈ
అమ్ముతాం.
ఇదే.
జాగా అంతా మీదే.
మట్టి 66 నంబర్, 66 నంబర్ బుక్ ఏది?
ఇక్కడ మేడం కట్టినాం చూడు అక్క, మేడం కట్టలేవా?
బుక్ 66 నంబర్ సీరియల్
మేడంకు పన్ను, ఇంటి పన్ను కట్టించిన గది 3-2 ఇంటి నంబర్.
ఎండి చేసి రేషన్ కార్డు మెసేజ్ రేషన్ కార్డు
ఇప్పటి వరకు పెండింగ్ అమౌంట్ అది
ఇయర్ సార్, ఎవ్రీ ఇయర్ మనం 20% అవును సార్, గుడిసె ఉంది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాం సార్.
84 రూపీస్ అయినా.
మనం భారతి క్యాండిడేట్ పేరు మీద సేవ్ చేసుకుంటున్నాం ఫైల్ని. ఆనంద్ మీ కొడుకేనా?
మా కొడుకు సార్.
మళ్ళీ ఇక్కడ ఆక్యుపేషన్ లేకుండా, మ్యారేజ్ రిజిస్టర్ లేకుండా ఇది తీసుకోవట్లేదు సార్. ఇది సో ఫైల్ సబ్మిట్ అవ్వట్లేదు. ఆక్యుపేషన్ మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడం
మ్యారేజ్, ఆక్యుపేషన్, అగ్రికల్చర్, ఈ రెండే ఉన్నాయా?
అంతే సార్, రెండే వస్తుంది సార్. అంటే ఉమెన్ పేరు మీద వస్తుంది కాబట్టి మొత్తం డాక్యుమెంట్ ఉమెన్ పేరు మీద ఉన్నప్పుడు
అంతే.
అంతే సేమ్. హస్బెండ్ ఒకటే ఎర్రర్ ఉంది సార్ మనకి.
డాక్యుమెంట్ ఉందా?
చింపాలి సార్,
పీడిఎఫ్ చేసుకోలేదు ఇంకా?
చేసుకోలేదు సార్, ఇప్పుడే వచ్చిన సార్. యాదగిరి కదా నాన్న పేరు?
శంకరయ్య.
ఒక్క నిమిషం సార్.
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ పోతాయి కదా మళ్ళీ.
పోదు సార్, ఉంటుంది సార్. అది ఫస్టే సేవ్ చేసుకుంటా సార్. రాగానే ఫస్ట్ హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ చింపిన తర్వాత అది ఓపెన్ చేస్తున్నాం.
అదే ఇప్పుడు ఫస్ట్ ఉచిత కరెంట్ వస్తుందా మీకు?
వస్తుంది సార్.
వస్తుందా?
లెక్కలేదు,
మీకైతే ఉంది కదా.
మాకు ఉన్నది.
పేరు లెక్కలేదు.
ఇప్పుడు ఒకవేళ మీకు శాంక్షన్ అయితే ఎక్కడ కట్టుకుంటారు?
దీన్ని కూడా కొట్టుకొస్తాం.
ఇదే గుల్లగొట్టి కట్టుకుంటారు. మరి అప్పుడు ఎక్కడ ఉంటారు మరి మీరు? అప్పుడు ఎక్కడ ఉంటారు?
ఎక్కడన్నా రూమ్ చూసుకుంటాం సార్.
ఏదైనా బయట కిరాయికి బయట కిరాయి ఉంటాము, టాపర్ బాబు
ఇది మీ బాబుదే కదా ఇది.
బాబుదే.
ఆయన మాకు మాటలు లేవు, మట్టి కూడా లేదు సార్.
మాట ఇక్కడ నిలబడము. మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్కడే కొడుకు.
ఇప్పుడు ఆయన కూడా అప్లై చేసుకుండా అంటే పెళ్ళయిందా?
చేయలే. కొడుకు.
ఇండియన్ కొడుకు మళ్ళీ రేపు ఎల్లుండి ఇంకో పాపన అబ్బాయి వీరితో పుడుతుంది.
సరే, వాళ్ళు అప్లై చేసుకుర్రా? వాళ్ళు కూడా వాళ్ళు అప్లై చేసుకోలే.
చేసుకోలే సార్, ఏం చేసుకోలేరు. మేమే ఈ గుడిసె కొరకు చేసుకున్నాం.
ఆహా. వాళ్ళకి ఇల్లు ఉందా?
ఉన్నది, ఇండ్లు ఉన్నది సార్.
ఏది ఇదా?
సరే.
ఓకే.
వాళ్ళ తల్లిగారు వాళ్ళు అందరినీ
నన్ను ఊళ్ళో ఇచ్చిర్రు అన్న.
ఆహా. మంగళి భారతి, మంగళి యాదగిరి మీదే.
మేము.
సార్.
3-37 నంబరు
అంటే 337
హలో.
337. అదే కదా.
చూస్తా, ఇప్పుడు లేదు, చేస్తా.
ఇంతకుముందు మీకు ఏమి ఇందిరమ్మ ఇల్లు అట్లాంటి ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చినాయా?
వచ్చింది కానీ అప్పుడు మేము లేము సార్, బతకపోయినాం కాబట్టి మా కొడుకుకి దెబ్బ తాకిండే హార్ట్ అయిపోయింది, లాప్స్ అయిపోయింది.
వచ్చింది సార్.
మళ్ళీ బయట బాగా చదువుకుని మా కొడుకు డివైడ్ అయ్యి వచ్చింది.
ఓకే.
భారత్.
ఏం పేరమ్మా?
నా పేరు భారతి, మా ఆయన పేరు యాదయ్య.
అన్నీ సేవ్ అవుతున్నాయా?
సేవ్ అంటే కొంచెం టైం తీసుకుంటుంది సార్. సేవ్ అయ్యేటప్పటికే కొంచెం టైం తీసుకుంటుంది.
సేవ్ అయితే అవుతున్నాయి కదా.
అవుతుంది సార్.
ఓకే. ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
ఇక్కడే.
ముందర చేస్తాం సార్.